Hi, good morning friends, welcome back to my channel chandukeerthana vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసి షేర్ చేయండి. తండ్రి ఆశయం ప్రేమకి మారుపేరు. ప్రేమ, త్యాగం మరియు కుటుంబ బంధం హృదయానికి హత్తుకునే కథ. విశాఖపట్నంలోని ఒక చిన్న గ్రామంలో వెంకటేశ్వర్లు అనే రైతు తన భార్య లక్ష్మితో, ఇద్దరు పిల్లలు రాము, భానుతో కలిసి నివసించేవారు. వెంకటేశ్వర్లు సంపన్నుడు కాదు, కానీ హృదయంలో తల్లిదండ్రులను మించిన ధనికుడు. అతడు పొలం పనుల్లో కష్టపడి కుటుంబాన్ని పోషించేవాడు. రాము ఇంట్లో పెద్దవాడు. అతనికి చదువు అంటే ఇష్టం. చిన్నప్పటి నుండి డాక్టర్ అవ్వాలని కలలు కనేవాడు. తాను భాను చిన్నదని ఆమె తండ్రికి కాస్త అల్లరి పిల్లగానే ఉండేది. లక్ష్మి కుటుంబ బంధాలను దట్టంగా కట్టిపడేసే మహిళ. పిల్లలు ఏదైనా తినాలి అంటే ముందు తన మొహం చూడకుండా వారిని ప్రేమతో తినిపించే తల్లి. రాము 10వ తరగతి పూర్తి చేసేసరికి గ్రామంలోని అందరికీ అతడి గుణం, తెలివితేటలు తెలిసిపోయాయి. మాస్టర్ సైతం ఇవాళ ఈ పిల్లవాడికి మంచి చదువు కలిగితే భవిష్యత్తులో గొప్ప డాక్టర్ అవుతాడని చెప్పేవారు. అయితే ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు. తండ్రి పొలంలో కష్టాల్లో ఉన్న కొడుకు ఆశయాన్ని నిజం చేయాలని అనుకున్నాడు. కొడుకు చదువుకు డబ్బు సంపాదించేందుకు పొలం అమ్మాలని నిర్ణయించుకున్నాడు. భార్యతో చెప్పినప్పుడు ఆమె గుండె మూలల్లో దొర్లిన బాధని మాటల్లో చెప్పలేక కన్నీటి రూపంలో వెల్లదీసింది. కానీ పిల్లల కోసం ఏదైనా త్యాగం చేయడానికి ఆమె సిద్ధమే. వెంకటేశ్వర్లు తన పొలం అమ్మి కొడుకును మెడికల్ కాలేజీలో చేర్పించాడు. చిన్న కొడుకు ఉన్న తన పిల్లలు సంతోషంగా ఉండాలని అనుకున్నాడు. సంవత్సరాలు గడిచాయి. రాము డాక్టర్ అయ్యాడు. అతనికి పెద్ద నగరంలో మంచి ఉద్యోగం దొరికింది. కాలేజీ ముగిసేసరికి అతనిలో మార్పు వచ్చింది. గ్రామం చిన్నగా అనిపించింది. కుటుంబం కోసం తండ్రి చేసిన త్యాగం మర్చిపోయాడు. తండ్రి ముసలివాడు అయ్యాడు. చేతినిండా ముడతలు, కడుపులో పేదరికం. కొడుకు ఎంత పెద్దవాడైనా, మానసికంగా ఎంత దూరమైనా తండ్రి ప్రేమ మాత్రం ఎప్పుడూ తక్కువ కాలేదు. ఒకరోజు వెంకటేశ్వర్లు డాక్టర్ కొడుకు దగ్గరికి వెళ్ళాడు. కానీ అతడు తన తండ్రిని పట్టించుకోలేదు. నాకు ఇప్పుడు టైం లేదు నాన్న, హాస్పిటల్ పనులు చాలా ఉన్నాయి అని చెప్పి ఇంటిలోనికి పంపించాడు. అప్పుడు తండ్రి ఒక మాట చెప్తాడు. పిల్లల్ని పెంచడం కోసం తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడతారు. కానీ పిల్లలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోవడం తమ బాధ్యత అని అనుకోరు. కొన్నాళ్ళకి తండ్రి ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆ వార్త తెలియగానే రాము హాస్పిటల్లో నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు. తన తండ్రి ఎంత త్యాగం చేశాడో, ఎంత ప్రేమతో పెంచాడో గుర్తొచ్చింది. కానీ అప్పటికే ఆలస్యం అయ్యింది. తండ్రి చివరి మాటలు, నాకు నీ డబ్బు వద్దు బాబూ, ఒక్కసారి ప్రేమగా నాన్న అని పిలిస్తే చాలు. ఆ మాట విన్న రాము గుండెల్లో బాధ తట్టుకోలేకపోయాడు. తల్లి చెంత కూర్చొని ఆమె చేతిలో తలపెట్టి కన్నీరు కార్చాడు. తండ్రి కోసం తను ఏమీ చేయలేకపోయానని రాము హృదయం భారంగా మారిపోయింది. అప్పటి నుండి రాము మారిపోయాడు. తల్లి కోసం, చెల్లెలి కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. తన ఊరికి తిరిగి వచ్చి పేదవారికి ఉచితంగా వైద్యం చేయడం మొదలుపెట్టాడు. తండ్రి నేర్పిన విలువలు చివరికి అతని జీవితాన్నే మార్చేశాయి. కుటుంబం అంటే కేవలం రక్త సంబంధం కాదు, అది ప్రేమతో నిండి ఉండాలి అనే నిజాన్ని అర్థం చేసుకున్నాడు. తల్లి హృదయంలో ఆనందం పెరిగిపోయింది. తండ్రి లేకపోయినా తన పిల్లల మార్పును చూసి ఆమె హృదయం తృప్తితో నిండిపోయింది. తల్లిదండ్రులను ప్రేమించండి, వారితో సమయం గడపండి. వాళ్ళే మన అసలు ధనం. తండ్రి మృతిని తట్టుకోలేక రాము చాలా బాధపడ్డాడు. తన దోషాన్ని ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలో అర్థం కాక తల్లిని దగ్గరగా ఉంచుకొని ఆమెకి సంతోషం కలిగించేలా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అప్పటి వరకు గట్టిగా ఉంటూ తన బాధని చూపించని తల్లి కొడుకు మార్పు చూసి కన్నీరు పెట్టుకుంది. నాన్నగారి ఆశయం నువ్వే తలెత్తుకునేలా చెయ్యాలి బాబు అని చెప్పి కొడుకును తల్లి ప్రోత్సహించింది. రాము వైద్యం ద్వారా గ్రామంలో పేద ప్రజలకి సహాయం చేయడం ప్రారంభించాడు. అతి తక్కువ డబ్బులకి వైద్యం అందిస్తూ కొందరికి ఉచితంగా చికిత్స చేసేవాడు. కొద్ది నెలల్లోనే గ్రామం మొత్తం అతడిని ప్రేమగా మన డాక్టర్ గారు అని పిలవడం ప్రారంభించింది. భాను కూడా అన్నయ్య మార్పు చూసి గర్వపడింది. తండ్రి త్యాగాన్ని గుర్తించి కుటుంబ విలువలను నిజంగా అర్థం చేసుకున్నందుకు ఆమె సంతోషించింది. ఒకరోజు ముసలి వృద్ధుడు రాము దగ్గర చికిత్స కోసం వచ్చాడు. ఆయన రాగానే రాము ఆసక్తిగా తన వైపు చూశాడు. ఎందుకంటే ఆ వృద్ధుడు తండ్రి వయసులో ఉన్నవాడు. పొట్టిగా చిరిగిన బట్టలతో ఉన్న కళ్ళు మాత్రం ప్రేమతో మెరిసిపోతున్నాయి.
నాకేమీ పెద్దగా సమస్య లేదు బాబూ. నువ్వు అందరికీ సహాయం చేస్తున్నావని తెలుసుకొని నిన్ను చూడాలని వచ్చాను అని అన్నాడు ఆ వృద్ధుడు. ఆ మాట వినగానే రాము హఠాత్తుగా తండ్రి రూపాన్ని ఆ వ్యక్తిలో చూసుకున్నాడు. తన పొరపాట్లన్నీ ఒక్క క్షణంలో గుర్తొచ్చాయి. ఆ వృద్ధుడు చేతిని పట్టుకొని, నాన్నా, నన్ను క్షమించండి అని అనుకున్నాడు. అప్పుడు ఆ వృద్ధుడు చిరునవ్వు చిందిస్తూ, పిల్ల పశ్చాత్తాపం చేసేవాడు పెద్దవాడు కాదు, తప్పును సరిదిద్దేవాడే గొప్పవాడు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే రాము కన్నీటి మడుగులో మునిగిపోయాడు. తన తండ్రి కనీసం చివరి క్షణాల్లో తనను మళ్ళీ ప్రేమగా స్వీకరించి ఉండాల్సిందని ఆకాంక్షించాడు. కానీ ఇప్పుడు తన మాతృభూమి కోసం, తన తల్లి కోసం, తన తండ్రి ఆశయాన్ని కొనసాగించడానికి ప్రతిజ్ఞ చేసుకున్నాడు. కొన్నేళ్ల తర్వాత రాము ఒక పెద్ద హాస్పిటల్ ప్రారంభించాడు. ఆ హాస్పిటల్ ముందు తన తండ్రి వెంకటేశ్వరుని ఫోటో పెట్టి నాన్నగారి ఆశయ సాధన అని పేరు పెట్టాడు. ఆ ఊరి ప్రజలందరూ అతనిపై గర్వించేవారు. తల్లి లక్ష్మి తన కొడుకు మార్పు చూసి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. భాను కూడా పెళ్లి అయి తన కుటుంబాన్ని ప్రారంభించింది. కానీ అన్నయ్య కోసం ప్రతి వారం వస్తూ అతడి కోసం గర్వపడేది. రాము జీవితాంతం తన తండ్రి ఆశయాన్ని కొనసాగించడానికి అంకితమయ్యాడు. తన కుటుంబాన్ని, తన ఊరిని ప్రేమతో ముంచెత్తాడు. కుటుంబం అంటే రక్త సంబంధం మాత్రమే కాదు, అది ప్రేమ, త్యాగం, నమ్మకం, మరవకూడని బంధం. తల్లిదండ్రుల త్యాగాన్ని గుర్తించి వారిని గౌరవించాలి. ఎందుకంటే మన విజయానికి నిజమైన బలమైన భూమిక వాళ్ళే. రాము తన తండ్రి ఆశయాన్ని కొనసాగిస్తూ హాస్పిటల్లో సేవలందిస్తూ సమయాన్ని గడిపేవాడు. కానీ ఒకరోజు అనుకోని సంఘటన జరిగింది. తల్లి లక్ష్మి తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యింది. తనకి నిండు ప్రాణంగా ఉన్న తల్లికి వైద్యం అందించేందుకు తన వంతు ప్రయత్నం చేశాడు. దేశంలోని అగ్రశ్రేణి వైద్యులను సంప్రదించాడు.
కానీ తల్లి మాత్రం చాలా సాధారణంగా స్పందించింది. బాబూ, నేను చాలినంత చూశాను. నువ్వు మారిపోయావు. నాన్నగారి ఆశయం నువ్వు నెరవేర్చావు. ఇంతకంటే ఓ తల్లికి మరేదైనా కావాలా అని ముద్దుగా తన కొడుకును తల మీద ముద్దు పెట్టుకుంది. రాము కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. చిన్నప్పుడు తన తల్లి కోసం అన్నం తినకుండా ఉండేది. తాను అల్లరి చేసినా ప్రేమగా తనను కౌగులించుకునేది. ఇప్పుడు ఆమె జీవిత ప్రయాణం ముగియబోతుంది. అమ్మా, నువ్వు నాతో ఉండాలి. నీ ప్రేమ లేకుండా నేను ఉండలేను అని విన్నపం చేశాడు. తల్లి చివరి శ్వాసలో నీ జీవితాన్ని సద్గుణాలతో నడుపుకో. ప్రేమే నిజమైన ధనం బాబూ అని చెప్పి తన సన్నివేశాన్ని ముగించింది. తల్లి మరణంతో రాము జీవితంలో మరో మార్పు వచ్చింది. తనను పెంచిన వాస్తవ విలువలు, తల్లిదండ్రుల త్యాగం నిజంగా ఎంత గొప్పవో మరింత అర్థమైంది. అప్పటి వరకు వృత్తిపరమైన విజయాలను మాత్రమే చూసిన రాము ఇప్పుడు జీవితానికి కొత్త అర్థాన్ని కనుగొన్నాడు. తండ్రి ఆశయాన్ని నెరవేర్చే మార్గంలో హాస్పిటల్ని మరింత విస్తరించి పేదల వైద్యం కోసం ఒక నిధిని ఏర్పాటు చేశాడు. తన తల్లి పేరు మీద లక్ష్మీ సేవా ట్రస్ట్ని స్థాపించి ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల పిల్లలకి ఉచిత విద్య, వైద్యం అందించడం ప్రారంభించాడు. ఊరిలో ప్రతి ఇంట్లో రాము పేరు వినిపించేలా మారిపోయింది. గ్రామం మొత్తం అతడిని తండ్రి ఆశయాన్ని నిలబెట్టిన గొప్ప కొడుకు అని అభివర్ణించసాగారు. ఒకరోజు రాము తన తండ్రి సమాధి వద్ద నిలబడి తన భయాలను, బాధలను, గౌరవాన్ని మనసులో పెట్టుకొని నిశ్శబ్దంగా నిల్చున్నాడు. నాన్నా, మీ కోసం నేను ఇప్పుడు నా జీవితాన్ని అంకితం చేస్తున్నాను. మీరు కన్న కల సాకారం చేసేందుకు ఎంతగా కష్టపడ్డారో ఇప్పుడే అర్థమైంది. మీరన్నట్టుగా నాకసలు అనిపించట్లేదు. కానీ మీ బిడ్డ ఎప్పటికీ మీ ఆశయాన్ని నిలబెడతాడు అని మనసులో చెప్పుకున్నాడు.
అప్పటి నుండి రాము జీవితానికి ఒక నిర్దేశిత లక్ష్యం ఏర్పడింది. అతని ప్రతి నిర్ణయం, ప్రతి కృషి తండ్రి త్యాగానికి ప్రతిఫలంగా మారింది. సంవత్సరాలు గడిచే కొద్దీ రాము హాస్పిటల్లో మరింత పేరు తెచ్చుకుంది. అతని సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. పేదలకు ఉచిత వైద్యం అందించడం, విద్యాబుద్ధులు కల్పించడం అతడి జీవిత లక్ష్యంగా మారిపోయింది. కానీ ఒక విషయమే అతనికి మానసికంగా బాధగా ఉండేది. తండ్రి చివరి క్షణాల్లో తనని ప్రేమగా ఆలింగనం చేసుకోలేకపోవడం. ఒకరోజు హాస్పిటల్లోకి ఒక వృద్ధురాలు వచ్చింది. ఆమె వయసు చాలా ఎక్కువ. కళ్ళల్లో చీకటి ఉన్న చేతులు నడవలేని స్థితి. ఆమెను చూసిన రాము దగ్గరికి వెళ్ళి, మా అమ్మలా ఉన్నారు, ఏమైంది అమ్మా అని మృదువుగా అడిగారు. ఆమె కళ్ళల్లో నీరు ఉరకలెత్తింది. నాకు ఎవ్వరూ లేరు బాబూ. పాపం నా కొడుకు చాలా చాలా కాలం క్రితమే నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నీతో మాట్లాడితే నా కొడుకును చూసుకున్నట్లు ఉంది. ఆ మాటలు వినగానే రాము గుండె లోతుల్లోనూ ఏదో తాకింది. తాను కూడా ఒకప్పుడు తండ్రిని అలాగే విస్మరించాడు. కానీ తన తండ్రి మాత్రం చివరి క్షణం వరకు తన మీద ప్రేమను చూపించాడు. ఇప్పుడు తన దారుణ తప్పు మరింత స్పష్టంగా అర్థమైంది. ఆ వృద్ధురాలిని తన ఇంటికి తీసుకెళ్ళి, ఈ రోజు నుంచి మీరే మా అమ్మ అని చెప్పి ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. హాస్పిటల్లో మిగిలిన వృద్ధులను కూడా ఆదరించి వృద్ధుల ఆశ్రమం ప్రారంభించాడు. ఆశ్రమంలో తన తండ్రి పేరును పెట్టి వెంకటేశ్వర వృద్ధాశ్రమం అని నామకరణం చేశాడు. రాముని కథ దేశవ్యాప్తంగా ప్రచారం అయ్యింది. అతడి సేవా కార్యక్రమాలకు ఎన్నో అవార్డులు వచ్చాయి. కానీ అతనికి అవేవీ ముఖ్యం కావు. ఒకరోజు అతని చిన్ననాటి గురువు మాస్టర్ హాస్పిటల్కి వచ్చారు. రాము, నిన్ను చూసి గర్వంగా ఉంది. నీ తండ్రి ఆశయాన్ని నువ్వే నెరవేర్చావు. ప్రతి కొడుకు నిన్నులాగే ఉండాలి. ఆ మాటలు వినగానే రాము మనసులో గర్వం కలిగింది. కానీ వెంటనే తన తండ్రి మాటలు గుర్తొచ్చాయి. పెద్ద మనిషి అవ్వడం డబ్బుతో కాదు, మనసుతో.
ఇప్పుడు తన జీవితానికి నిజమైన అర్థం అర్థమైంది. తండ్రి చెప్పినది నిజమే. తండ్రి సంతోషంగా ఉండేది తన మార్పు చూసి. తన తల్లి నిశ్శబ్దంగా గర్వపడేది. ఇవే నిజమైన విజయాలు. భాను కూడా అన్నయ్య మార్పును చూసి ఎంతో గర్వపడింది. నాన్నగారి ఆశయం అన్నయ్య ద్వారా సాకారం అయ్యింది. నేను కూడా నా వంతుగా చెయ్యాలి అని భావించి వృద్ధాశ్రమానికి సహాయంగా పనిచేయడం మొదలుపెట్టింది. ఊర్లోని పిల్లలు, యువకులు రాముని ఆదర్శకంగా తీసుకొని సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ప్రారంభించారు. ఇప్పుడు ఆ ఊరు మామూలు గ్రామం కాదు. అది ప్రేమ, సహాయం, సేవల తల్లి. రాముని తండ్రి ఆశయాలు ఒక ఊరికి మాత్రమే కాదు, యావత్ సమాజానికి మార్గదర్శకంగా మారాయి. ముగింపు. కాలం గడుస్తుంది, కానీ ప్రేమ నిలిచి ఉంటుంది. ఏళ్ల తర్వాత రాము తన తండ్రి సమాధి దగ్గర మళ్ళీ నిలబడ్డాడు. ఆ సమాధిపై తండ్రి ఆశయమే నా జీవిత మార్గమని చెక్కబడి ఉంది. నిశ్శబ్దంగా తన తండ్రి ఫోటోని చూస్తూ, నాన్నా, మీ ప్రేమ వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను. జీవితాంతం మీ ఆశయాన్ని కొనసాగిస్తాను అని చెప్పి మళ్ళీ హాస్పిటల్ వైపు అడుగులు వేస్తాడు. ఎంత ఎదిగినా, ఎక్కడ ఉన్నా కుటుంబ బంధాల్ని, తల్లిదండ్రుల ప్రేమని ఎప్పుడూ మరవకూడదు. ఎందుకంటే అదే మన విజయానికి నిజమైన బలమైన వేర్లు.